కారులో నుంచి దిగిన చరణ్ ఏమో, ఛ ఇదంతా ఇలా మర్చిపోయానేంటి, మా బామ్మకు కూడా గుర్తులేదు, అమ్మ కూడా కనీసం చెప్పలేదు అని చెప్పి ఇదేమన్నా అరిష్టమేమో అని చెప్పి అలా భయపడుతున్నట్టు నటిస్తూ ఉంటాడు. ఏమైందండి, ఏంటి అరిష్టం అంటున్నారు, నాకు కంగారుగా ఉంది అని పల్లవి అంటుంది. ఏం లేదు పల్లవి, అది మా ఇంట్లో ఒక ఆచారం ఉంది. ఏంటంటే పెళ్ళైన ఫస్ట్ టైం కోడలు, ఇంటి పెద్ద కోడలు ఇలా ఇంటి దగ్గర నుంచి గుడి దాకా కాలినడకన చెప్పులు లేకుండా రావాలి. అయితే ఇంట్లో అటు బామ్మ చెప్పలేదు, అమ్మ కూడా చెప్పలేదు. నాకేమో ఇప్పుడు దాకా వచ్చాక గుర్తొచ్చింది, అదే ఏంటా అని భయంగా ఉంది అనగానే, నిజమా, ఇది ఆచారమా, ఇలాంటి ఆచారం కూడా ఉంటుందా అని పల్లవి అంటుంది. ఏంటి నీకు నాకు మీద డౌట్గా ఉందా? డౌట్గా ఉంటే చెప్పు, నమ్మకం లేదు కదా నీకు నా మీద, బామ్మకు ఫోన్ చేయి అనగానే సరే అని చెప్పి పల్లవి బామ్మకు ఫోన్ చేయబోతూ ఉంటుంది. చేయి చేయి, నీకు నా మీద నమ్మకం లేదుగా అని పల్లవితోని పదిసార్లు అట్లా అంటూ ఉంటాడు చరణ్. ఇక ఫోన్ చేసేదల్లా ఆపేసి, నాకు మీ మీద నమ్మకం ఉందండి, మీరు చెప్పారు కదా ఆచారం అని, నడుస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చరణ్, సరే అయితే నువ్వు అంటున్నావు కానీ ఏం కదలడం లేదుగా అనగానే, సరే అయితే చెప్పులు కారులో పెడతాను, ఇంటి దగ్గర నుంచి నడుచుకుని వస్తాను అని పల్లవి అంటూ ఉంటే, ఏంటి ఇంటి దగ్గర నుంచి ఎందుకు, ఇక్కడి నుంచి నడు అనగానే, మీరేగా ఇంటి దగ్గర నుంచి గుడి దాకా నడవాలన్నారు అని పల్లవి అంటుంది. అప్పుడు చరణ్ ఏమో, నువ్వు ఇంటికి వెళ్తే బామ్మకు తెలిసిపోతుందిగా అనగానే, బామ్మకి తెలియడం ఏంటి అని పల్లవి అడుగుతుంది. అప్పుడు చరణ్ అంటాడు, అంటే ఏం లేదు, యాక్చువల్గా ఇంటి దగ్గర నుంచే నడవాలి, కానీ నువ్వు ఇంటి దగ్గర నుంచి మళ్ళీ స్టార్ట్ చేసావనుకో, బామ్మ చూసి నేను ఇంటి పెద్దదాన్ని నాకే గుర్తులేదు, ఇప్పుడు ఇది అరిష్టమా ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పి బామ్మ ఒకవేళ అది మనసులో పెట్టుకొని బెంగ పెట్టుకొని మంచం ఎక్కితే ఏమన్నా అయితే బామ్మకి అని చెప్పి చరణ్ అంటాడు. అంతలా అవుతుందంటారా అని పల్లవి అంటుంది. ఏమో రిస్క్ ఎందుకు, అందుకే ఇప్పుడు ఇక్కడ దాకా అయింది, ఇలా అయింది, తప్పైపోయిందని దేవుడికి దండం పెట్టుకొని ఇక్కడి నుంచి గుడి దాకా నడుచుకుంటూ వచ్చేసాయి. ఏంటి ఒక అడుగు లేట్ అయినా సరే, అసలు ఎండ కూడా అంతగా ఏం లేదులే, నువ్వు మెల్లగా నడుచుకుంటూ వచ్చి నేను గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటానే, జాగ్రత్త అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకుని చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పల్లవి ఏమో పాపం ఆ ఎండలో కాలు కాల్చుకుంటూ ఇక మెల్లగా నడుచుకుంటూ వస్తుంది గుడికి. మరోపక్క అక్షిత అని చూపిస్తారు. అక్షిత ఏమో తన రూమ్లో అలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ పల్లవి ఎప్పుడు చేస్తుందా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రూమ్లోకి వస్తాడనమాట చంటి, ఒక హల్వా స్వీట్ బాక్స్ తీసుకొని, అక్షిత నేను చూడు నీకోసం ఏం తెచ్చాను, హల్వా అని చెప్పి అనగానే, నాకు మీ ఉద్దేశం ఏంటో అర్థమైపోయింది, సరే ఉండండి, మీ ఉద్దేశం అర్థమైపోయింది కాబట్టి నేను వెళ్ళి మెయిన్ డోర్ అదే డోర్ క్లోజ్ చేసి వస్తాను, దగ్గరికి వస్తాను అని అంటుంది అక్షిత. అప్పుడు చంటి ఎంతో హ్యాపీగా, భలే అర్థం చేసుకున్నావు అక్షిత నా మనసులో మాటని అని చెప్పి అలా అంటూ ఉంటాడు చంటి. ఏంట్రా అర్థం చేసుకునేది, అసలు నీకు బుద్ధుందా లేదా, శరీరం పెంచావు, అసలు నీకంటూ ఒక గోల్ లేదు పాడు లేదు, ఎప్పుడు చూసినా ఆడదాన్ని వైఫ్ని లొంగ తీసుకోవడమే నీకు ఆ ఉద్దేశం తప్ప ఇంకేమీ ఉండదా? చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అదేంటి అక్షిత అలా అంటావు అని చెప్పి చంటి అంటూ ఉంటే, మరి ఎలా అనాలి? నీకంటూ ఒక గోల్ లేదు, ఎప్పుడు చూసిన భారీ శరీరంతోని తగ్గుదామని ఎంత కూడా ధ్యాస ఉండదు, నీకంటూ ఒక సెల్ఫ్గా గోల్ ఉండదు, అసలు నువ్వేంటి చెప్పు? నువ్వు ఈ ఆస్తిలో ఎంతో కొంత ఆస్తి నీకు వస్తుంది అంతే, నీకంటూ స్పెషల్గా ఉన్న గుర్తింపు ఉందా? ఏమీ లేదు. అసలు మీ అన్నయ్యని చూడు, మ్యూజిక్ ఫీల్డ్లో ఒక పేరు తెచ్చుకున్నాడు, ఒక స్థాయిని తెచ్చుకున్నాడు, రోజు రోజుకి ఆ స్థాయి పెంచుకుంటూ వెళ్తున్నాడు. మరి నీకంటూ ఏముంది? ఏమీ లేదు. చిప్స్ తినడం, హల్వా తీసుకురావడం, ఎప్పుడెప్పుడు పెళ్ళాన్ని లొంగ తీసుకుందామా, ఇది తప్ప నాకైతే నీలో ఏ ఇంట్రెస్ట్ కనిపించట్లేదు. అసలు ఏం నువ్వు పెళ్లి చేసుకోవడం తప్పు అనిపిస్తుంది అనగానే, అదేంటి అక్షిత అలా అంటావు, మన ఇద్దరం ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నాము అని చెప్పి చంటి అంటాడు. ప్రేమించే పెళ్లి చేసుకున్నాము, అదే తప్పు చేశాను అనిపిస్తుంది. నీకంటూ ఒక సెల్ఫ్ గోల్ లేదు, పాడలేదు. అసలు ఏ ఆడదైనా తన భర్త ఒక మంచి స్థాయిలో ఉండాలి, ఒక మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటుంది. అలా కోరుకోవడం కూడా తప్పేనా అని చెప్పి అంటుంది అక్షిత. అది కాదు అక్షిత, ప్రతిసారి నేను నీ దగ్గరికి రావాలనుకోవడంలోనే నువ్వు చిరాకు పడుతూ నన్నే దూరం పెడుతున్నావు, మళ్ళీ పైగా నాదే తప్పంటావు, నాకు నీ మనస్తత్వం నువ్వేంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అంటాడు చంటి. అంతేలే, భర్త గొప్ప స్థాయికి రావాలి అని చెప్పి భార్య కోరుకోవడం అలా అడగడం కూడా తప్పే అనమాట. అంతేగాని ఏదో ఒకటి సాధిద్దాము, ఏదో ఒకటి చేద్దామని ఏమీ లేదు. ఎంత చెప్పినా కూడా నీకు ఇది తప్ప ఇంకా పెళ్ళాన్ని లొంగ తీసుకోవడం తప్ప, ఫుడ్ తినడం తప్ప, ఈ రెండు తప్ప నీకు జీవితంలో ఏ ధ్యాస నాకైతే నీలో నాకైతే మార్పు కనిపించట్లేదు అని చెప్పి అక్షిత గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక చంటి బాధతోని తను తీసుకొచ్చిన స్వీట్స్ అలా వదిలేస్తాడనమాట కింద. ఇక బాధతో రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు చంటి. ఇక అక్షిత మనసులో అనుకుంటుంది, అమ్మయ్య వీడు వెళ్ళిపోయాడు, తప్పించుకున్నాను, కొన్ని రోజుల దాకా నా జోలికి రానే రాడు, డోస్ బాగానే ఇచ్చాలే, అసలే ఆ పల్లవి ఎప్పుడు చేస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటే వీడిగోలొకటి, ఎప్పుడు చూడు అదే యావ వీడికి, అసలు నా జీవితం అంతా సర్వనాశనం అయిపోయింది ఆ పల్లవి వల్ల. దాది చస్తే కానీ నాకు మనశ్శాంతి ఉండదు, ఆ తర్వాత ఈ కాలేజ్ని నేను టేక్ ఓవర్ చేసుకుంటాను, అంతే, అదే నా గోల్ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అక్షిత మనసులో. మరోపక్క పల్లవిని చూపిస్తారు. ఎండలో పాపం ఇబ్బంది పడుతూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది గుడికి. ఇంకో పక్క చరణేమో ఆల్రెడీ గుడికి రీచ్ అయిపోతాడనమాట కారులో. ఇక మెట్లు ఎక్కి గుడిలోకి వస్తూ ఉంటాడు. ఇక దేవుడికి దండం పెట్టుకుంటూ, అమ్మయ్య ఎండ చూస్తే బాగానే గట్టిగానే ఉంది, దాని కాళ్ళు కాలుతూ మెల్లగా నడవలేక నడవలేక వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే అది మెల్లగా నడవలేక నడుస్తూ ఉంటుంది కదా, వచ్చేసరికి ఎంత లేదన్నా మధ్యాహ్నం అయిపోతుంది దాని పర్సనాలిటీకి. లేదంటే దాని మొహం చూస్తూ కొత్తగా పెళ్ళైందని చెప్పి కబుర్లు చెప్తూ దాని మొహం చూసుకుంటూ గుడికి తీసుకురావాలా? బాగా అయింది. ఈ దీనికి ఇచ్చిన డోస్కి నా దగ్గరకు కూడా రాదు. దీనికి ఇలాగే చేయాలి, ఇలాంటి ట్రీట్మెంటే ఇవ్వాలి ఆ బండ మొహం దానికి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చరణ్. ఈ లోపల పంతులు గారు వస్తారు. బాబు నువ్వు చరణ్వి కదూ అనగానే అవును అవును పంతులు గారు అనగానే, అదే బామ్మగారు ఫోన్ చేసి చెప్పారు మీ ఇద్దరికి పూజ చేయించాలని. అవును నీ భార్య ఏదండి అని చెప్పి అనగానే, అది తను వస్తుంది పంతులు గారు అనగానే, నీతో పాటే రావాలిగా అని చెప్పి అంటారు పంతులు గారు. అప్పుడు చరణ్ అంటాడు, అంటే నా భార్య ఒక కోరిక కోరింది, వాళ్ళ ఇంటి ఆచారం అంట, అంటే పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం గుడికి వచ్చినప్పుడు కాలినడకన అక్కడి నుంచి గుడి దాకా రావాలని అనగానే, కాలినడకన వచ్చేదేంటి, ఇదేం ఆచారం, నేనెక్కడ చూడలేదే అని చెప్పి అంటాడు ఆ పంతులు గారు. ఏమో అండి, పెళ్ళైన తర్వాత ఫస్ట్ కోరిక నా భార్య అంత ఇష్టంగా కోరికగా కోరింది, ఇక నా భార్య కోరికని నేను ఎలా కాదంటాను, అందుకే సరే అని చెప్పి తను అక్కడ నడుచుకుంటూ వస్తుంటే నేను వచ్చేసానండి గుడికి అని చెప్పి అంటాడు చరణ్. నీ భార్య అంటే నీకు ఎంత ప్రేమ బాబు అని చెప్పి పంతులు గారు అన్నంతోని, అవును ప్రేమ పొంగిపోతుంది, ఆ అమ్మాయి వచ్చాక చెప్తాను పంతులు గారు, అప్పుడు పూజ స్టార్ట్ చేద్దరు అనగానే అలాగే బాబు అని చెప్పి పంతులు గారు లోపలికి వెళ్ళిపోతారు గుళ్ళోకి. ఇక అప్పుడు చరణ్ ఏమో ఈ పల్లవి రాదు, అది వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుందిలే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల చూడగానే పల్లవి గుడి దాకా వచ్చేస్తూ ఉంటుందన్నమాట, మెట్లెక్కి వస్తూ ఉంటుంది. ఇదేంటి బండమొహంది బాగానే నడిచినట్టుంది, ఆయన పులుసు కారిపోయినట్టుందిలే, బాగా చెమటలు పట్టుంటాయి, కాళ్ళు కూడా అట్టడుగు అంటూ పోయి ఉంటాయి, ఎండకి బాగా అవ్వాలి దీనికి అని చెప్పి, ఏంటి పల్లవి పర్లేదే బాగానే వచ్చావు త్వరగానే, ఇబ్బంది పడలేదు కదా పల్లవి అనగానే, ఇబ్బంది ఏముందిలేండి, ఇది ఆచారం అని మీరే చెప్పారు కదా, పదండి వెళ్దాము గుడిలోకి అనగానే, వెళ్దాం వెళ్దాం, పూజ చేయించుకొని మళ్ళీ బయలుదేరి ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఈ లోపల చరణ్కి కాల్ వస్తుంది. నాకు ఫోన్ వచ్చింది కానీ నేను ఫోన్ మాట్లాడి లోపలికి వస్తాను, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి అంటాడు చరణ్. సరే అని చెప్పి పల్లవి గుడిలోకి వెళ్తుందనమాట. ఇక పంతులు గారు బయటకు వస్తారు. ఇక పంతులు గారు అంటారు పల్లవితోని, అమ్మ పల్లవి నువ్వు చరణ్ భార్యవు కదూ అనగానే, అవునండి పంతులు గారు అని చెప్పి అంటుంది. అది బామ్మగారు చెప్పారు నాకు, ఎప్పటి నుంచో ఎంతకాలం నుంచో బామ్మగారు తెలుసు, వాళ్ళ ఫ్యామిలీ కుటుంబం అంతా తెలుసు. నువ్వేంటమ్మా అదేం ఆచారం అలా చెప్పులు లేకుండా నడవడం అనేది, అది అసలు ఎండ చూసావా ఎలా ఉందో అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, అది మా ఆచారం కాదు బామ్మగారు చెప్పారంట, మా ఆయనకి చరణ్కి మా వారు చెప్తే ఇలా చేశాను నేను, మా ఆచారం ఏం కాదు, మా ఇంటిది కాదు అని చెప్పి అంటదనమాట పల్లవి. ఏంటి మీ ఆచారం కాదా, మరి చరణ్ ఏంటి అది వాళ్ళింటి ఆచారం అంటే మీ ఆచారమే అని చెప్పి చెప్పాడు, కొంపతీసి మీ ఆయన నీతో ఆడుకున్నట్టున్నాడమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తారు. సచ్చినోడా, నన్ను ఇబ్బంది పెడదామని చెప్పి ఇలా చేసావా, ఉండి నీ పని చెప్తాను అని చెప్పి మనసులో అనుకొని ఇక పల్లవి పంతులు గారితో అంటుంది, పంతులు గారు మా ఆయన కావాలనే ఇదంతా చేశారని నాకు అర్థమవుతుంది, నాకు మీ సహాయం కావాలి అని చెప్పి ఒక ప్లాన్ చెప్తుంది పంతులు గారికి. ఆ పంతులు గారు అంతా వినేసి సరే అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను, అయితే మెయిన్ డైలాగ్స్ నీవి, సపోర్టింగ్ డైలాగ్స్ నావి, ఓకేనా అని చెప్పి అంటారు. ఈ లోపల ఫోన్ మాట్లాడేసి వచ్చేస్తారనమాట చరణ్ లోపలికి. పంతులు గారు పూజ త్వరగా కానిచ్చేస్తే మేము అది చేసేసుకొని బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతాము అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, పూజ బాబు, పూజ కన్నా ముందు బామ్మగారు నీ భార్యకి ఫోన్ చేసి ఏదో చెప్పారంట కనుక్కో అనగానే, బామ్మ ఫోన్ చేసిందా ఏంటి అని చెప్పి అడుగుతాడు చరణ్. అది బామ్మగారు ఏం చెప్పారంటే 108 ప్రదక్షిణాలు చేయమని అనగానే, అయ్యో పాపం అని మనసులో ఇలా అనుకుంటాడు చరణ్. ఇప్పుడు దాకా 4 కిలోమీటర్లు నా వల్ల నడిచింది, ఇప్పుడు బామ్మ చెప్పడంతో 108 ప్రదక్షిణాలు, దీని పని అయిపోయిందిలే ఇవాళ అని చెప్పి మనసులో నవ్వుకొని, పాపం పల్లవి ఆల్రెడీ నడిచొచ్చావు, మళ్ళీ ఇక్కడ 108 ప్రదక్షిణాలు, సర్లే బామ్మ చెప్పిందన్నావు కదా, నేను అలా కూర్చుంటాను పక్కన, నువ్వు కానీ చేసే ప్రదక్షిణాలు అని చెప్పి అనగానే, అదేంటండి మీరు కూడా చేయాలి నాతో పాటు, నాతో ఉండి చేయించాలి మీరే అనగానే, నేను చేయించడం ఏంటి అంటే నీ చేపట్టుకుని నడిపించాలా అని చెప్పి అంటాడు చరణ్. అప్పుడు పంతులు గారు చేపచ్చి పట్టుకొని నడిపించడం కాదు బాబు, నువ్వే ఎత్తుకొని మరీ అమ్మాయిని 108 ప్రదక్షిణాలు చేయాలి అనగానే ఒక్కసారిగా కూలపడిపోతాడు, కింద కూర్చుండిపోతాడు. దీన్ని ఎత్తుకొని నేను నడిస్తే ఇంకేముంటాను నేను అని చెప్పి మనసులో అనుకొని, కొంపతీసి ఇదేమైనా రివెంజ్ అటాకా, కొంపతీసి నిజంగానే బామ్మ చెప్పిందా అని మనసులో అనుకుంటూ ఉంటాడు చరణ్. ఏంటండి పదండి 108 ప్రదక్షిణాలు చేయాల్సిందే మనం, బామ్మగారు చెప్పారు కదా అని చెప్పి అంటుంది పల్లవి. తప్పదంటావా అనగానే, ఆచారం మరి మీరు చెప్పినట్టు నేను నడుచుకొని వచ్చాను అక్కడి నుంచి ఎండలో చెప్పులు లేకుండా, మరి ఇది కూడా ఆచారమే కదా, తప్పదండి అనగానే, అవును బాబు తప్పదు అని పంతులు గారు కూడా అంటారు. ఇక పల్లవిని ఎత్తుకుంటాడనమాట చరణ్. ఇక గుడి చుట్టూ ప్రదక్షిణాలు వేస్తూ ఉంటాడు. ఇటు పల్లవి మనసులో అనుకుంటుంది, యాండి మీకు నేనంటే ఇష్టం లేదు, కానీ మిమ్మల్ని ఎలాగైనా చేరుకుంటాను, మిమ్మల్ని నావాడు చేసుకుంటాను, మీకు దగ్గర అవ్వడానికి ఇదంతా నా ప్రయత్నం అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది పల్లవి. ఇక కొన్ని ప్రదక్షిణాలు చేశాక, వామ్మో నా వల్ల కాదే దిగిపో అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఏమండి అలా దింపకూడదు, అలా దింపారనుకోండి ఏం పంతులు గారు మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి కదా అని పల్లవి అంటే, అవును బాబు అనగానే, అమ్మో దానికన్నా ఇదే బెటర్, ప్రదక్షిణాలు కంప్లీట్ చేస్తాను అని చెప్పి చరణ్ ప్రదక్షిణాలు కంప్లీట్ చేపిస్తాడనమాట. ఏమండి ఏమండి అప్పుడే దింపేయకండి, ఇదిగో ప్రదక్షిణాలు అయితే 108 అయిపోయాయి, కానీ మీరు ఇలా ఎత్తుకున్న వాళ్ళే పైన చూడండి గంట కనిపిస్తుంది కదా, గంట కొట్టాలి, గంట కొడితేనే ఏ గుళ్ళో దేవుడికి మనం వచ్చినట్టు లెక్క అనగానే సరే అని చెప్పి చరణ్ ఎత్తుకుంటాడు. పల్లవి గంట కొట్టేస్తుంది. ఇక దింపుతాడనమాట చరణ్. ఇక ఆ తర్వాత పంతులు గారు పూజ అది అయిపోతుందనమాట, చేసేస్తారు. ఇక చరణ్ ఏమో అలసిపోయి ఉంటాడు కదా, 108 ప్రదక్షిణాలు పల్లవిని ఎత్తుకొని ఇక అలా కూర్చుండిపోతారు ఒక దగ్గర. ఇక అప్పుడు పల్లవి వచ్చి ఏంటండి ఏంటి అలా ఉన్నారు అనగానే, ఇది మరీ పాపం పల్లవి, నీకంతా తెలుసు కూడా ఏంటి అలా ఉన్నావు అని చెప్పి అడుగుతున్నావే అని చెప్పి అంటాడు చరణ్. మరి ఏంటి మరి మీరు నన్ను గుడి నుంచి గుడి దాకా చెప్పులు లేకుండా ఎండలో రావాలి అని చెప్పి మీరు నన్ను ఆచారం పేరులోని ఎలా ఆడుకున్నారు? మరి ఇది కూడా అంతే, నేను కూడా కావాలనే చేశాను. ఎలా ఉంది అటాక్ అని చెప్పి అంటుంది పల్లవి. ఒక్కసారిగా చరణ్ షాక్ అయిపోతాడు. ఓర్ని ఇది దీని ప్లానా అని చెప్పి మనసులో తిట్టుకుంటూ ఉంటాడు పల్లవిని. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.